నమస్తే, నా పేరు డానియల్.
పేరండి? డానియల్. దేశంలో ఎవరు ఈసారి ప్రధాని కాబోతున్నారు? ఏ ఏ పార్టీ గెలవబోతుంది మళ్ళీ?
ఈసారి మళ్ళీ బీజేపీ వస్తా అనుకుంటాం. మళ్ళీ కేంద్రంలో మళ్ళీ మన మోడీ గారే ప్రధానమంత్రి అవుతారని అనుకుంటామండి.
మీకు ఏమైనా సంక్షేమ పథకాలు అందినాయండి?
సంక్షేమ పథకాలు అంటే ఏం అందలేదు కానండి, మళ్ళీ ఈసారి ఆయనే ఉన్నట్టుగా చాలామంది తెలుస్తుందండి.
వ్యాక్సిన్ వేయించుకున్నారా?
వ్యాక్సిన్ వేయించుకున్నామండి, ఫ్రీ అండి.
ఫ్రీయా పేడా? ఫ్రీ, మోడీ గారు ఇచ్చింది
మోడీ గారు వచ్చి వ్యాక్సిన్ ఫ్రీ వేయించుకున్నామండి, ఫ్రీ.
ఫ్రీగానే. ఇప్పుడు కిసాన్ సమ్మాన్ నిధి ఏమైనా వస్తుందా అండి?
మాకు అట్లా భూమి ఏం లేదండి, మాకేం రాదండి.
ఓకే ఓకే. ఫ్రీ రేషన్ అండి?
ఫ్రీ రేషన్ అండి, ఫ్రీ రేషన్ వస్తుంది.
అది మోడీ గారే కదా ఇచ్చింది.
మోడీ గారు వస్తుందండి.
ఓకే. ఇప్పుడు మనం ఖమ్మంలో ఉన్నాం కదా, ఖమ్మం పార్లమెంట్కి వచ్చేసరికి 7 అసెంబ్లీలు ఉన్నాయి.
అవును.
అశ్వరావుపేట, కొత్తగూడెం, మధిర ఇవన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ అంతా కాంగ్రెస్ ఉంది కదా. ఇక్కడ బీజేపీ అభ్యర్థి Tandra Vinod Rao గారు ఉన్నారు. ఇంకా బీఆర్ఎస్ అభ్యర్థి వస్తే నామా నాగేశ్వరరావు గారు. ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు?
ఖమ్మంలో అయితే వస్తే బీఆర్ఎస్ రావచ్చు, లేకపోతే కాంగ్రెస్ రావచ్చు.
ఇప్పుడు దేశంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉంటారు. ఇక్కడ లోకల్ బీజేపీ ఎంపీ అయితే బెటరా, వేరే పార్టీ ఎంపీ అయితే బెటరా?
నాకు తెలిసి మన దగ్గర అయితే కాంగ్రెస్ ఎంపీలే బెటర్ అండి, ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి అదొకటే బెటర్ మనకి. బీజేపీ అయితే ఉండకపోవచ్చేమో.
నేను అంటుంది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు మన ఎంపీని పంపించేది సెంట్రల్ గవర్నమెంట్ కదా, వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్లో చూడాలని పంపిస్తున్నారు.
అవును అవును
అయితే ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ వస్తుంది, మోడీ గారు ఎట్లయినా వస్తున్నారు అంటున్నారు కదా.
అవును.
లోకల్లో బీజేపీ ఎమ్మెల్యే ఎంపీ ఉంటే బెటరా, లేకపోతే వేరే పార్టీ ఉంటే బెటర్ అంటారా?
లోకల్లో అంటే అది నాకు తెలిసి మీరు చెప్పిన ప్రకారం అయితే బీజేపీ ఎమ్మెల్యే ఉంటే బెటర్, ఎందుకంటే మనం వెళ్ళి సెంట్రల్ అని చెప్పారు కాబట్టి బీజేపీ ఉంటేనే మనకి ఏమన్నా ఎంపీ ఉంటే మనకి సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాం.
బీజేపీ ఎంపీ ఉంటే సపోర్ట్ ఉంటుంది,
సపోర్ట్ ఉంటుంది మనకి మన లోకల్గా అనుకుంటున్నాను అండి.
డెవలప్మెంట్ ఏమైనా ఉంటుందండి అక్కడ లోకల్ ఎంపీ ఉంటే?
డెవలప్మెంట్ ఉంటుంది, ఎందుకు కంపల్సరీ ఉంటుంది అనుకోండి, ఎందుకంటే ఎంపీలో ఇది మన కేంద్ర మోడీ ఉంటారు కాబట్టి సపోర్ట్ ఉంటుంది డెఫినెట్గా.
ఇప్పుడు వినోద్రావు గారు ఒక గెలిస్తే ఇక్కడ మనకి యూజ్ ఉంటుంది అంటారా?
యూజ్ ఉండొచ్చు అండి కంపల్సరీగా. అంటే మనకి మంచి చేస్తారు, ఎందుకంటే మనకి మంచి చేసే అవకాశం ఉంది అనిపిస్తుంది నాకు.
అది మోడీ గారి పైన ఉంటారు కదా.
మోడీ గారు ఉంది కాబట్టి ఆయన చేస్తారని.
ఓకే అండి, thank you.
Thank you so much.